తిరుమల తిరుపతి దేవస్థానం భద్రతా వైఫల్యం వల్ల తిరుపతిలో మహా అపచారం జరిగింది. గోవిందరాజుల స్వామి ఆలయం తిరుపతిలో గోపురం పైకెక్కి మందుబాబు హల్చల్ చేశాడు. 90 ML మందు ఇస్తే గానీ నేను అక్కడి నుండి దిగను అని అతను అధికారులను ఒక ఆట ఆడుకోవటం జరిగింది. టీటీడీ భద్రతా వైఫల్యం వల్ల ఆ మందుబాబు ఎలా ఆ గోపురం పైకి ఎక్కాడు, ఏ విధంగా అతను ఆ గోపురం ఎక్కగలిగాడు అనేదే ప్రశ్నార్థకంగా మారుతుంది. ఎందుకంటే టీటీడీ భద్రత అంత నిర్లక్ష్యంగా ఉందా? టీటీడీ భద్రతా వైఫల్యం ఇంత దారుణంగా ఉంటే ఇలాంటి సంఘటనలు ఇంకెన్నో జరుగుతాయి. ఒక్కసారి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్న ఈ వీడియో ఒక్కసారి చూడండి, మళ్ళీ మనం క్లుప్తంగా చర్చించుకుందాం. ఆ మందుబాబును దింపడానికి అధికారులు ఎలా ప్రయత్నిస్తున్నారో చూడండి. చూడండి, లెఫ్ట్ సైడ్ టాప్లో ఎంత పైకి ఎక్కేశాడు గాలిగోపురం. అసలు గాలిగోపురం ఎక్కడం అంటే సామాన్యమైన విషయం కాదు. పటిష్టమైన భద్రత ఉన్నప్పటికీ ఒక మందు తాగిన వ్యక్తి ఆ గోపురం ఎలా ఎక్కగలిగాడు అన్నదే ప్రశ్నార్థకంగా ఇక్కడ ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు.
ఫుల్ ఇస్తే కానీ దిగనన్నావంట. 90 మంది అడిగినా దేవుడి పైకి ఎక్కడం కరెక్ట్ కాదు కదా. తప్పే అని చెప్పి సార్. తప్ప కదా. తప్పు ఒప్పుకున్నట్టే కదా. తప్పు ఒప్పుకున్నట్టే. ఆ దగ్గర కరెక్ట్ కాదు కదా. కాదురా, అరే తప్పు ఒప్పుకున్నాడు కదా. ఎక్కు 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 ఎక్కు.
చూసారుగా, 90 ఇస్తే కానీ నేను దిగనన్నాడంట అతను. అతనే చెప్తున్నాడు, 90 ఇస్తే కానీ నేను దిగనన్నాను సార్ అంటున్నాడు. టెంపుల్ సిటీని లిక్కర్ సిటీగా మార్చేశారు అంటూ సోషల్ మీడియాలో నెటిజన్లు ట్రోల్ చేస్తున్నారు. పాపం టెంపుల్ సిటీని లిక్కర్ సిటీగా మార్చేశారు. అపచారం పైన అపచారం జరుగుతూ ఉంది. ఆలయ భద్రతను కూటమి ప్రభుత్వం, టీటీడీ చైర్మన్ BR Naidu గారు గాలికి వదిలేయటంతో ఓ వ్యక్తి మద్యం మత్తులో ఆలయం గోపురం పైకి ఎక్కి 90 ML ఇస్తేనే కానీ నేను కిందకి దిగను అంటూ హల్చల్ చేశాడు. పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించడంతో అతడు ఆలయంపై ఉన్న కలశాలను పెగిలించేందుకు కూడా ప్రయత్నించాడు. ఈ పాపం టెంపుల్ సిటీని లిక్కర్ సిటీగా మార్చిన మీది కదా చంద్రబాబు నాయుడు గారు అని సోషల్ మీడియాలో నెటిజన్లు ట్రోల్ చేస్తున్నారు.
టీటీడీలో ఇంత భద్రత ఉండి సాక్షాత్తు తిరుమల తిరుపతి దేవస్థానం తిరుపతి నడుబొడ్డున రైల్వే స్టేషన్కి ముందరే గోవిందరాజుల స్వామి ఆలయం ఉంది. గోవిందరాజుల స్వామి ఆలయం కాడ పటిష్టమైన భద్రత ఉంటుంది. పోలీసులు వీళ్ళందరూ కూడా పకడ్బందీగా ఉండాలి. కానీ ఎంత నిర్లక్ష్యంగా ఆ భద్రత ఉందో, ఒక మందు తాగిన వ్యక్తి గాలిగోపురం పైకి ఎక్కేశాడు అంటే టీటీడీలోని భద్రతా వ్యవస్థను, అధికారులను ఏమనాలి మీరే చెప్పండి. ఎందుకంటే ఈ ప్రభుత్వంలో తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పవిత్రతను అడుగడుగునా కూడా నాశనం చేసే ప్రయత్నం చేస్తున్నారు. గత సంవత్సరం వైకుంఠ ఏకాదశి క్యూ లైన్లో రద్దీగా ఉండటం వల్ల, భద్రతా వైఫల్యం వల్లే దాదాపు 7-8 మంది చచ్చిపోయారు. మళ్ళీ వరుసగా ఇటువంటి సంఘటనలు, పైన మద్యం తాగటము, మాంసాహారం తినటము, పాపనాశంలో బోటు నడపటము, ఇలా ఒకటి కాదు రెండు కాదు వరుసగా అపచారాలే. గో మరణాలు కానీ, వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ఆ అలిపిరి దగ్గర పడేయటం కానీ, దాన్ని ఎవరో చూడకపోవటం, అక్కడే మందు దాగి చెత్తంతా కూడా ఆ విగ్రహం పైన వేయటం, ఇవన్నీ కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో వరుసగా జరుగుతున్న ఈ సంఘటనలను ఇదంతా ప్రభుత్వ వైఫల్యం కాదా? టీటీడీ బోర్డు మరియు టీటీడీ చైర్మన్ వైఫల్యం కాదా? నిఘా వైఫల్యం కాదా? తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇటువంటి అపచారాలు ఇంకా ఎన్ని జరిగితే గానీ వ్యవస్థ మేలుకుంటుంది, ప్రభుత్వం మేలుకుంటుంది? ప్రభుత్వానికి బాధ్యత లేదా తిరుమల తిరుపతి దేవస్థానంలో నిఘా వ్యవస్థను పెట్టాలని ఆలోచించండి. సాక్షాత్తు టీటీడీలో తిరుమల తిరుపతి దేవస్థానం ఆధీనంలో తిరుపతిలో ఉన్న గోవిందరాజ స్వామి ఆలయం పైకి ఒక మందుబాబు గోపురం పైకి ఎక్కగలిగాడు అంటే ప్రజలే మీరు మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి అని కోరుతున్నాను.